అంటే 26వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి మరి శివభక్తులందరూ కూడా ఈ శివపార్వతుల మహా కళ్యాణాన్ని అత్యంత ఘనంగా మనం నిర్వహించుకొని మరి అందరూ కూడా తమ తమ పూజలు నిర్వహించి సంతోషంతో జాగరణ కూడా చేయడం జరిగింది. ఈ రోజు మన ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఇక్కడ పాకాల చెరువు ఉంటది, గుండం తీర్థం ఉంటది, మరి గుండం చెరువు ఉంటది. చెరువులు ఎక్కడ ఉంటాయో అక్కడ శివలింగాలు, అదే విధంగా మరి చెరువులు, కట్టడాలు కట్టినటువంటి ఒక రిచ్ కల్చర్, ఒక గొప్ప సాంస్కృతిక సంపదను కాకతీయుల కాలం నాటి నుంచి కూడా మన ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. నిన్నంతా కూడా ములుగు జిల్లాలోని మరి శివాలయాల్లో ముఖ్యంగా వరల్డ్ హెరిటేజ్ గా ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి కాకతీయులు కట్టినటువంటి రామప్ప టెంపుల్లో నిన్న పూజలు చేసుకొని వివిధ గ్రామాలలో జరిగినటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు మా ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాకాల కొత్తగూడ మండలంలో మరి పాకాల చెరువుకు ఇటు గుండం చెరువుకు మధ్యలో ఉన్నటువంటి రామక్క తీర్థం అంటాం, రామక్క గుడి. మనము ఇక్కడ శివుణ్ణి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు, శివ కళ్యాణం కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. ములుగు అంటేనే అడవి, అదే విధంగా మరి చెరువులు, కుంటలు, మరి శివాలయాలు కూడా పెద్ద ఎత్తున ఉన్నది. ఒక గొప్ప కల్చరు, గొప్ప సాంస్కృతిక సంపద, గొప్ప ఆచారాలు, సాంప్రదాయాలు, అదే విధంగా పూజలు, ఇట్లాంటి గొప్ప టూరిజం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈసారి మేము ఒక 25 లక్షలతోటి ఇక్కడ స్నానాలు చేయడానికి భక్తులకు మెట్లు తయారు చేయడం, అదే విధంగా మరి మన ఫంక్షన్ హాల్ లాగా అంటే షెడ్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది.